నువ్వు నేస్తావా ఇక్కడ?
రెండో ప్రశాంత్.
కరెక్ట్.
ప్రశాంత్ ఈడ ఉంటాడు.
ఈడే ఉంటావు. మీరు?
నేను సంతోష్.
ఎక్కడ ఉంటారు ఎవరు?
యూఎస్లో.
సంతోష్ పేరే ఉండేది ఇది.
మీ పేరు మీదేనా?
అవును.
అంటే మీరే సాఫ్ట్వేరా?
నేను సాఫ్ట్వేర్.
ఏదో లేండి, దేవుడు ఉన్నాడు, ఏం చేస్తారు, ఎవరి చేతులు లేదు ఇది. ఎందుకంటే నాయన పోయి ఒక నెల అవుతుందంటే చాలా బాధ. ఒక పక్క
ఒక్కొక్కరు బలం ఉంటుంది. మాకు అమ్మ ఎట్లున్నో, అమ్మ పోయిన తర్వాత మాకు.
అమ్మ ఉన్నంత వరకు రాంపూర్ రెడ్డి అన్నదమ్ములకంతా ఆకాశం స్టారు. నేను నీకు కూడా చెప్పిన, ఒకటి సీతప్ప కూడా చెప్పిన.
సార్ వాళ్ళ ఆయన ఉన్నప్పుడు బాగా.
అంతే, పెద్దోళ్ళు ఆశీర్వాదము, కుటుంబంలో పెద్ద ఆయన ఆశీర్వాదం ఉన్నంత వరకు నడుస్తుంది. కానీ ఏమి భయపడద్దండి, మామూలే. చేసిన తర్వాత జరుగుతుంటే అవన్నీ దేవుని పైన భారం వేయాలా, కంటిన్యూ చేసుకోవాలి.
అదే అధైర్యపడద్దప్పా.
ధైర్యపడరాదు. దేవుడు పెట్టినట్లయితే మనమేం మా చేతిలో లేదు కదా, మేము కావాలని కాల్చుకునేది లేదు. ఏమంటే ఉన్నవాళ్ళు ఏదో అంతో ఇంతో ఉన్నవాళ్ళు కొద్దిగా మెయింటైన్ చేసిపోతారు. ఏం లేని వాళ్ళు లోన్లు తెచ్చి వాళ్ళ దగ్గర తీసుకొచ్చిన వాళ్ళు అయిపోయింది. ఇంకా మార్కెట్ పరిస్థితి సూసైడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈరోజు అంతే జరుగుతుండేది. ఇక్కడ చాలా మంది జేబులో 10 రూపాయలు లేకుంటే కూడా ఫ్యాక్టరీలు వేసుకుంటున్నారు. ప్రభుత్వం అట్లా ఇస్తుంది వాళ్ళకు. 5 ఇయర్స్ కరెంటు బిల్ లేదు, అవి లేవు, ఇవి అంటే వేసుకునేది. రిక్షా నడిపేవాడు వేసేది, ఆటో నడిపేవాడు వేసేది, ఉన్నవాళ్ళు వేసేది, లేని వాళ్ళు వేసేది. అట్లుంటే అనుభవం కొద్దిగానే ఉండాలి. కాటన్లో వ్యాపారంలో కానీ జిన్నింగ్లో కానీ కొన్ని అనుభవం ఉంటే ఏదైనా చేయొచ్చు. ఊరికే వాళ్ళు వేసింది నేను వేస్తుంది, నేను వేస్తుంది వాళ్ళు వేసింది, ఇట్లా కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
అనుభవం ఉన్నోడు సైలెంట్ ఉంటాడు.
సరే, నేను అనుభవం నాకేం, నేను ఎప్పుడు 78లో వచ్చిన, డిగ్రీ అయిన తర్వాత
అంటే ఇప్పుడు అన్న అనుభవం ఉందనా?
ఆ రోజు నేను కూడా మా డిఎంటీ అని మా ఫర్మ్ పని చేస్తుంటే ఆ రోజు నుంచి ఇడిచిపెట్టి ఇడిచినాను. నాకు సరిపోలేదు ఇక్కడ మాయాబజార్ అని చెప్పి ఇడిచిపెట్టి ఇడిచినాను. ఒక 6 నెలలు మార్కెట్లో వచ్చి.
అదే వాళ్ళు ఒకటే ఉంటారు.
ఫిబ్రవరిలో పోవాలంట, చేస్తున్నారు కానీ క్యాన్సిల్ చేస్తున్నారు.
ఆయన ఇస్తారా? అంటే తోడు ఉంటే ధైర్యం ఉంటుంది. ఇంక మా పట్ల వాళ్ళు ఉండే ఉంటారు.
ఇప్పుడు హైదరాబాద్ వస్తాను.
ಬಳ್ಳಾರಿ ಬಿಟ್ಬಿಡು, ಇಲ್ಲೇ ಬಂದ್ಬಿಡು. ಅವ್ರ ತಾಗೆ ಸ್ವಲ್ಪ ಅವ್ರಿಗೆ ಸಪೋರ್ಟ್.
इधर ही।
डेली कितना देता था आपको?
22,000।
महीने का?
महीने का।
पूरा खाना पीना सब आ गया उसमें? अभी काम कितना कम से कम बंद किया अभी पूरा?
अभी 3 दिन से बंद है।
जला है तब से काम।
जब से जला है।
कहाँ से आप? कौन से गांव से?
महाराष्ट्र।
महाराष्ट्र से।
3 दिन से पानी पड़ रहा है इस पे।
किस वजह से हुआ है?
उधर सबस्टेटर से आई थी, पता नहीं किस वजह से हुआ।
वो मैंने करंट का वायर जलने से क्या?
नहीं, इसमें करंट का वायर भी हो सकता है और मोटर का भी हो सकता है।
तो सेफ्टी नहीं रखी क्या उधर कुछ भी?
खूब सेफ्टी है इसमें।
फिर?
अब पता नहीं सर, 2 मिनट में ऐसा हुआ कि पता भी नहीं कर पाए।
सब आदमी भाग गए?
हाँ, सेठ भी अंदर थे अपना।
अच्छा, अच्छा।
अब कबूतर पंछी होता है, उसको भी वक्त नहीं मिला, इतना कबूतर मरा इसमें, बहुत मरा।
20 से 25 कबूतर मरे।
उसको भी इतना टाइम नहीं मिला कि उड़ के बाहर निकल जाए।
हम लोग बुझा रहे थे इधर से अंगार।
इतनी देर में तो पूरा
मालूम नहीं, हमको इधर घेर लिया था पूरा। हम ही लोग इस तो ये खिड़की से निकल के भागे।
हम भी इधर से बाहर से निकल
ये ऐसे निकल के भागे हम लोग।
नहीं।
नहीं।
సంతోష్ ఫ్యాక్టరీ దాదాపుగా నాకు గుర్తుండే 5 ఏళ్ళు అవుతుంది. ఎందుకంటే 5 ఏండ్ల ముందు ఫ్యాక్టరీ ఓపెనింగ్ నేనే వచ్చినాను. ఈరోజు ఈ విధంగా జరగడం చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎవరికి ఇలాంటి నష్టం కలగరాదు. ఎందుకంటే గతంలో కూడా కొన్ని ఫ్యాక్టరీల్లోన ఫైర్ అయిన విషయ ప్రాబ్లం ఉంది. ఇంతవరకు ఇన్సూరెన్స్ రాలేదని చెప్పేసి కూడా వాళ్ళంతా రవిరెడ్డి ఫ్యాక్టరీలో కూడా ఇన్సూరెన్స్ ఇంకా క్లెయిమ్ అయినా కూడా రాలేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏవో లసుగులు తీస్తారు వాళ్ళు గ్యారంటీగా. ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఏదైనా ఉన్నా ఉన్నది ఉన్నట్టు చూసుకొని పోయి వాళ్ళు ఏమి ఇన్సూరెన్స్ ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి కూడా లేదు. దాన్ని మామూలుగా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ తర్వాత ఎన్నో రకాలుగా వాళ్ళకి వచ్చి వాళ్ళ పద్ధతుల్లో చేసిన తర్వాత త్వరగా ఇస్తేనే పర్వాలే, ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి లేదు ఏదన్నా. ఎందుకంటే 5 కోట్లకి ఇన్సూరెన్స్ చేసినా అని చెప్పేసి ప్రసాద్ చెప్తా ఉన్నాడు. బాగా ఇన్సూరెన్స్ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఆ ఇన్సూరెన్స్ త్వరగా వస్తే బాగుంటుందని, ఎందుకంటే ఇప్పుడు రైతులు కూడా చెప్తారు, రైతులు కూడా పేమెంట్ ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పేసి అడుగుతానని చెప్పేసి కూడా తెలిసింది కాబట్టి నేను చెప్తా ఉన్నా. రైతులు కూడా ఇంకా వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు అడుగుతారు, వాళ్ళు అడిగే దాంట్లో తప్పేం లేదు. కానీ వాళ్ళు కూడా కొద్దిగా టైం ఇస్తే వీళ్ళు కూడా కొంత కోలుకున్నాకంటే ఇది చేయాలి, తతంగం చేయాలంటేనే సుమారు ఒక నెల 2 నెలలు పడుతుంది. తర్వాత అయినా వాళ్ళు అడిగి తీసుకోవాల్సిందే, తప్పు వర్క్ ఇచ్చే తప్పదు, తీసుకునే తప్పదు. కాబట్టి ఆ విధంగా కొంత ఓపికతో ఉండాలని చెప్పేసి కూడా రైతులకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా కష్టపడి వాళ్ళ నాయన అంతా కూడా చాలా కష్టపడి ఒక ఫ్యాక్టరీ ఏ ఎలా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఫ్యాక్టరీని నిర్మాణం చేయడం జరిగిందని చెప్పేసి కూడా తెలుసు. దాదాపు చెప్పినారు కదా, ఇప్పుడు ఎన్ని ఫ్యాక్టరీలు అయ్యాయి ఆదోనిలో టీఎంసీలు 70 ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పేసి దేవశెట్టి గారు చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడాలా, ఎందుకంటే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంది. ఆ క్లెయిమ్ అనేది లేకపోతే చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. ఈరోజు 13 కోట్లు నష్టం అని చెప్పేసి మనకి అంచనా తెలుస్తుంది. దాదాపుగా 3 కోట్ల ఫ్యాక్టరీ, మిషనరీ, తర్వాత ఈ సరుకు అంతా కలిసి ఇప్పుడు బేళ్ళు కూడా దాంట్లో బేళ్ళు 3 కోట్లు ఉంది కనబడేది. ఈ సరుకు అంతా ఇక్కడ ఉండేది కూడా బయట ఉండే సరుకు అంతా కూడా 3 కోట్లు ఉంది. దాదాపు 9-10 కోట్ల పైన ఉందని చెప్పేసి అంచనా వేయడం జరుగుతూ ఉంది. భగవంతుని ఆశీర్వాదంతో ఇన్సూరెన్స్ త్వరగా వచ్చి త్వరగా ఫ్యాక్టరీ చేయాలా, ఫ్యాక్టరీ కూడా నిర్మాణం చేయాలంటే కూడా టైం పడుతుంది, 1 ఇయర్ పడుతుంది. అంతవరకు హమాలీలు బాధ, పాపం ఎంతోమంది హమాలీలు పనిచేస్తూ ఉంటారు, ఇక్కడ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు, లేడీస్ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఉపాధి పోయినట్లే ఇప్పుడు. ఎందుకంటే ఫ్యాక్టరీ ఉంటే అది ఉపాధి ఉంటుండే, ఆ ఫ్యాక్టరీ పోయింది కాబట్టి ఉపాధి అంటే పరిస్థితి లేదు. ఏదన్నా ఈ విషయంలో మేమంతా కూడా బాధపడతా ఉన్నాం. ఏదో మాకు ఆప్తుడు కాబట్టి, ఊర్లో లేను కాబట్టి ఈరోజు రావడం జరిగింది. ఏదైనా నాకు తెలిసింది ఏమంటే సీసీఐకి ఇచ్చినా అని చెప్పేసి అన్నారు ఈ ఫ్యాక్టరీని. ఆ సీసీఐ కూడా ఇక్కడ ఏమో వదిలేసానంట, అది అయిపోయింది, సరుకు అయిపోయింది అని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ పరిణామం జరిగింది ఇక్కడ అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. ఏదైనా ఇలాంటి సంఘటనలు జరగరాదు ఎవరికైనా కానీ, చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మా వరకు ఏమంటే మన చేతుల్లో ఉంటే ఏదైనా చేస్తాం, మన చేతుల్లో ఏమీ లేదు కాబట్టి వాళ్ళు మాకు ఆప్తులు కాబట్టి వాళ్ళు వచ్చి పలకరిస్తే కొద్దిగా మనోధైర్యాన్ని ఇచ్చినట్లుంటుందని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి వాళ్ళతో కలిసి మాట్లాడి, మొన్ననే పాపం వాళ్ళ ఫాదర్ కూడా మొన్ననే చనిపోయినాడు. మళ్ళీ ఆయన ఉంటే ఇంకా ఎంత బాధపడతా ఉందో తెలియదు కానీ ఆయన ఎంతో ప్రేమతో ఆ రోజు పిలిచినాడు నన్ను, నువ్వే వచ్చి ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని చెప్పేసి. ఎందుకంటే రౌలూరు అంటే మాకు బాగా దగ్గర బంధుత్వం ఉంది, ఆ ఊరు అంటే కూడా మాకు ఎంతో మాకు ఇది ఉంది. ఏదన్నా కూడా ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా మాకు సపోర్ట్గా నిలబడి బాగా పనిచేసినారు అప్పట్లో. ఆ అనుబంధం మాకు ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళు కూడా ఆ అనుబంధంతోనే మమ్మల్ని కూడా ఫ్యాక్టరీ ఓపెన్ చేయించినారు మా దగ్గర అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఏదన్నా భగవంతుడు వీళ్ళకి అన్ని విధాలుగా ధైర్యాన్ని ఇవ్వాల. ఈ ఇన్సూరెన్స్ వస్తే త్వరగా వచ్చేదానికి మా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి త్వరగా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతాను. నమస్కారం.
అంటే ఆదోని ఏపీఎంసీ యార్డ్లో ఉన్నటువంటి బసాపురం రోడ్లో Santosh TMT ginning and pressing factory కాలడం జరిగింది. ఇది దురదృష్టకరం అని చెప్పి నేను భావంతో చెప్తున్నా. ఎందుకంటే ఒక ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా మా బాధ్యత ఇక్కడ ఎవరికి ఏం అన్యాయం జరిగినా ఏం వచ్చినా ఇక్కడ వచ్చి వాళ్ళ దగ్గర మాట్లాడి మనం ఏం చేయలేము, మా చేత అయినంత వరకు ఇన్సూరెన్స్ అయితేనేమి ఇటు ప్రభుత్వం నుంచి ఏం రావడానికి కృషి చేస్తాం. అలాగే సోమవారం పొద్దున్న ఇదే ఫైర్ స్టేషన్ దగ్గర మన సబ్ రిజిస్టర్ ఆఫీస్ పక్కన వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దాదాపు టౌన్లో ఇంత పెద్ద టౌన్లో ఏదైనా చిన్న చిన్న హట్స్ కానీ ఏమైనా కాలిపోతే ఫైర్ స్టేషన్ నుంచి బయట రావడానికి 1 గంట కావాలని చెప్పి వాళ్ళ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా ఫోన్ చేయడం జరిగింది. అది జరిగిన నెక్స్ట్ డేనే ఈ ఫైర్ చేసిందంటే మీరు ఆలోచించండి. చాలా మంది పబ్లిక్ అయితేనేమి అధికారులు అయితేనేమి అదే చెప్పినారు, సార్ మీరు ఇచ్చిన నెక్స్ట్ డేనే ఇది అయింది అని చెప్పి. డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా వచ్చినారంట, ఫైర్ ఆఫీసర్ గారు, వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఆయనకు ఫోన్ చేసినా మళ్ళీ వస్తాను సార్ అని. ఎందుకంటే ఫైర్ స్టేషన్ పవర్స్ ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ కానీ ఏఎస్ఐలు కానీ పవర్స్ ఉంటాయి. అక్కడ మనము ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఎంత మాయాబజార్ అందరికీ తెలుసు. అక్కడ దాదాపు 150 200 వెహికల్స్ సిస్టమ్ వచ్చినట్లు పెట్టింటారు. ఒక ఫైర్ ఇంజన్ ఆఫీస్ నుంచి బయట రావాలంటే 1 అవర్ కావాలి. ఇది ఎవరిదే ఫాల్ట్? సబ్ రిజిస్ట్రార్ గారిదే, ఫైర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్దే? నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికైనా కానీ అక్కడ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది, ఒక వారంలో నేను టైం ఇచ్చినాను, వాళ్ళ ఫెన్షన్ వేసి కంట్రోల్ చేస్తాం సార్ అని. నేను కూడా చెప్తున్నా, అక్కడ పొలిటికల్ అండదండాలు ఎక్కువ ఉంటాయి సార్, వాళ్ళు వస్తారంటే నేను నిలబడతా, మీరు వస్తే నేను నిలబడతానని ఆయన కూడా చెప్పినాను. మీరు రావాలి సార్ అంటే తప్పకుండా వస్తానని చెప్పిన. ఎవరున్నా ఆదోనికి మంచి కావడానికి ఎప్పటికీ ముందు ఉండాలని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఈరోజు చూడండి, దాదాపు 12-13 కోట్లు లాస్ అయిపోయింది. ఈరోజు నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉన్నప్పుడు ఎంతో కష్టం పడి కొంతమంది ఎక్స్ఎమ్మెల్యేల ద్వారా కానీ, ఆ రోజు ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ద్వారా ఈ ఫైర్ స్టేషన్ తేవడం జరిగింది. ఎంతమంది చైర్మన్ అయినా ఎవరి చేత కాలేదు. నేను ఒక 6 నెలలు ఫైర్ డీజీ ఠాగూర్ అని ఆయన దగ్గర తిరిగి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర ఫైర్ స్టేషన్ తేవడం జరిగింది మార్కెట్ యార్డ్లో. ఇది ఎంతో ఉపయోగపడింది ఈరోజు మార్కెట్ యార్డ్లో. మీరు ఆలోచించేయండి. ఎవరైనా కానీ మనము వాళ్ళకు లాస్ అయిన వాళ్ళకు మనము సానుభూతి చెప్పడానికి వస్తాం, కానీ మనం ఏం చేయలేము. అంత దేవుని ఆశీర్వాదం. ఇట్లా ఇలాంటివి చూస్తుంటే ఒకటి ఇలాంటివి వేరే ఫ్యాక్టరీలు కాకూడదు. దాదాపు ఈరోజు 60 నుంచి 70 టీఎంటీ ఫ్యాక్టరీలు అయిపోయినాయి. దాంట్లోన ఒక టీఎంటీ ఫ్యాక్టరీ నడపాలంటే 800 క్వింటాల్ కావాలి ఒక రోజుకు. కానీ మార్కెట్కి వచ్చేదే 1500, 2000. నేనున్నప్పుడు 3 సంవత్సరాలు మాత్రం ఒక రోజుకు 55,000 క్వింటాలు వస్తుండే ఒక రోజుకు. మళ్ళీ ఈ రోజు అది కాటన్ పండడం లేదు. అయిన తర్వాత ఇటు బళ్ళారి, ఎమ్మిగనూరు ఎక్కడ కావాలో అక్కడ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది, ఆదోని మార్కెట్ రాకుండా. అయిన తర్వాత మీ అందరికీ తెలిసిన విషయం ఇది. ఇలాంటి ఫ్యాక్టరీలకు ఇలాంటివి జరగకూడదని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తున్నా. ఎవరికి కానీ, ఎందుకంటే వాళ్ళు బ్యాంక్ లోన్లు కానీ అప్పులు కానీ అన్నీ తీసుకొచ్చింటారు వాళ్ళు. ఈరోజు నేను ఒకటే మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి కమిషన్ ఏజెంట్స్ కంటే డిమాండ్ చేస్తున్నా ఒకటే, వీళ్ళ అప్పుడే మాకు ఇన్ఫర్మేషన్ ఒకటి వచ్చింది. ఒకటి ఏమంటే వాళ్ళకి అప్పుడే పేమెంట్స్ కావాలని చెప్పి తిరుగుతున్నారంట. అది పద్ధతి కాదని చెప్పి నేను ఒక ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్గా నేను వాళ్ళకి డిమాండ్ చేస్తున్నా. వాళ్ళ పరిస్థితి చూడండి, వాళ్ళంతా క్లియర్ అయిన తర్వాత వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చే డబ్బులని వాళ్ళంతా ఒక సెటిల్ అయిన తర్వాత వాళ్ళకి అడిగితే బాగుంటుంది. వాళ్ళ బాధలు వాళ్ళు ఉంటారు. మీరు వచ్చి వాళ్ళని డిమాండ్ చేస్తే మాత్రం అది పద్ధతి కాదని చెప్పి, ఎవరైనా కానీ వీళ్ళని సతాయిస్తే అది పద్ధతి కాదని చెప్పి మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నా. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్, ఆదోని. అంతే అంటే ఎవరికైనా కానీ వాళ్ళు వచ్చిన తర్వాత పర్వాలేదు అనేది ఉంటుంది. అంతే, మాదేం పోదు, మేము దారిని కూర్చొని మనమేం చేయలేము. ఏదో నా చేతులతో ఫైట్ చేస్తాను ఇన్సూరెన్స్ వాళ్ళ దగ్గర. వాళ్ళు ఏమే భయం పడద్దండి, ఎవరు ఏం చేయలేరు ఆదోనిలో. భయం పడిస్తారు, పుష్పాణం ఇస్తారు, ఏమే పక్కకు పోతారు అంతే కదా.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.